ఏంటి సార్, అవినీతిని నిర్మూలించడానికి మీరు ఏదో కొత్త పథకం ప్రవేశపెడుతున్నారంట?
అవును, దాని పేరు ఎంఎంఎస్ కొట్టు గిఫ్ట్ పట్టు
ఇదేదో టీవీ గేమ్ షోలా ఉంది సార్.
కదా. ఇది టీవీ గేమ్ షో కాదు, కామన్ మ్యాన్ షో. ప్రజలందరికీ నేను చెప్పేది ఒకటే, ఇంతవరకు మీపై ఎన్నో దాడులు దోపిడీలు జరిగినా చూస్తూ ఊరుకున్నారు. ఇక నుంచి కూడా చూడండి, కళ్ళతో కాదు కెమెరాతో. మీ ముందు ఎలాంటి అవినీతి జరిగినా సెల్ ఫోన్ తో రికార్డ్ చేసి six double eight double eight double eight triple one కి ఎంఎంఎస్ చేయండి. పది నిమిషాలు మా స్క్వాడ్ వచ్చి యాక్షన్ తీసుకోవడమే కాదు, గిఫ్ట్ గా ఐదు వేలు కూడా ఇస్తుంది. ఇప్పుడు పవర్ పొలిటీషియన్ చేతిలో లేదు, ప్రజల చేతుల్లో.
నాకు లోన్ శాంక్షన్ అయ్యి ఆరు నెలలు అవుతుంది సార్. అప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నాను. ఆ పాతిక వేలిస్తే ఎస్టీడీ బూత్ పెట్టుకుంటాను సార్.
నాకు ఓ పదివేలు ఇస్తే మా ఆవిడకి ఒక రింగు కొని పెట్టుకుంటా.
మీకెందుకు సార్ డబ్బులు ఇవ్వాలి? ఇది మరీ అన్యాయం సార్.
అన్యాయమా? సరే, న్యాయంగా మాట్లాడుకుందాం అమ్మా. అసలు నువ్వు హ్యాండిక్యాప్ అంటే ప్రూఫ్ ఏంటయ్యా? ముందు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి బర్త్ సర్టిఫికేట్, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ అన్నీ కలిపి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ చేసేయి. అవన్నీ నా దగ్గరకు వచ్చిన తర్వాత బాగా ఆలోచించి
మీకు దండం పెడతాను సార్, అలా అనకండి సార్.
నాకు కాదు దండం పెట్టేది, గుడి మెట్ల దగ్గర కూర్చొని వచ్చే పేవలో పెట్టు, నాలుగు డబ్బులనే వస్తాయి. పాప
ఎక్కడికి బాబు?
ఆత్మాభిమానంతో బతకాలనుకున్నాను సార్. వాడు అడుక్కు తిని బతకమంటున్నాడు. నాకు బ్రతకాలని లేదు సార్, నాకు బతకాలని లేదు.
బాధపడకు బాబు, జరిగిందంతా వీడియో తీశాను. ఒక్కసారి నీ చేత్తో ఈ బటన్ నొక్కు.
ఏంట్రా మళ్ళొచ్చావు? ఏంటి
ఫీజు
కడితేనే స్కూల్లోకి ఎంట్రీ.
ఏ చదువుని డబ్బు కమ్ముకునే నా కొడుకులు లిస్ట్ మొత్తం తేల్చి చెప్తాను.
ఏంటి సార్ ఈ నోటీసులు? మీరు చెప్పినట్టుగా ఫీజులు ఉండాలా?
పేదవాళ్ళకి thirty percent free education.
If you do like this, will be on roads in future.
ఇలా మీరు వేలకు వేల ఫీజులు పెంచుకుంటూ పోతే మధ్య తరగతులు ఎలా చదువుతారు సార్?
వాళ్ళ గురించి ఆలోచిస్తే వ్యాపారం, ఈ వ్యాపారం చేయలేం సార్.
ఉన్నోడు చదువుతాడు, లేనోడు పోతాడు సార్.
లక్షలతో స్కూల్ పెట్టి కోట్లు సంపాదిస్తారు. ఒక పది మంది పేదలు చదివిస్తే అడుక్కు తింటారు కదా పాపం. ఆ, కాజా వీళ్ళు చెప్పిన దానిలో కూడా న్యాయం ఉందిరా.
రాజా
ఆ, ఆగండి, ఆగండి, ఆగండి. కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఎలాగో ఇంత దూరం వచ్చారు కాబట్టి సరదాగా ఆట ఆడుకుని వెళ్తారు కానీ ఏంటి?
నిమ్మకాయలతో ఏం ఆటాడిస్తారు సార్?
చదువు పిల్లలు ఓ నిమ్మకాయ, ఆట ఇంకా అదురుతుంది.
సార్, మీరు ఎలా చెప్తే అలాగే చేస్తాం సార్.
నిమ్మకాయలతో పచ్చళ్ళు జ్యూసులు చేసుకోవాలి కానీ ఈ ఆటలేంటండి? నేను విద్యాశాఖ మంత్రిని, నా శాఖలో కొంచెం జీవాలు పచ్చడి. ఇలాగైతే నేను రాజీనామా చేస్తాను.
చేయరా? దా, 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 చేయి, సత్తుగా చేయి, చేయి, దా, దా. అదే, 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 కూర్చో. నచ్చకపోతే గ్రూపులు కట్టడం, రాజీనామాలు చేయటం ప్రతి ఒక్కరికి ఇదో ఫ్యాషన్ అయిపోయింది.
ఎంఎంఎస్ కొట్టు గిఫ్ట్ పట్టు అని కోట్లు కోట్లు పంచి పెడుతున్నారు. ఎవడబ్బా సొమ్మని సార్?
వేల వేల కోట్లు స్కాములు చేస్తున్నారు. ఎవడబ్బా సొమ్మని? మనం జనాలకి గిఫ్ట్ కింద ఇచ్చింది యాభై కోట్లు. వాళ్ళు పంపించిన ఎంఎంఎస్ల ద్వారా మనకొచ్చిన అవినీతి సొమ్ము నూట యాభై కోట్లు. పైగా నీ కొత్త మొగుడు లిక్కర్ ఫ్యాక్టరీ మూసేస్తాం చూడు, దాని వల్ల వచ్చింది పది కోట్లు.
అది కాదండి.
ఏది కాదండి? కుసేని. ఇదిగో బాబాయ్, ఈ శాఖని ఆ శాఖని లేదు, ఎందులో తప్పు జరిగితే అందులో దూరిపోతా. నా వల్ల మీకేమైనా ప్రాబ్లం వస్తే నన్ను సస్పెండ్ చేసేయండి. ఇదిగో నేను చేసేది మీకు రైట్ అనిపిస్తే నన్ను ఫాలో అవ్వండి, లేదా ఇలా ఇలా హ్యాపీగా నిద్రపోండి. అలా కాదని ఎవడైనా నన్ను కెలకాలని చూస్తే ఒక్కొక్కడికి సి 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 సిరిగిపోద్ది. సి అంటే సీట్ బాబాయ్. వస్తా.
ఏంటండి మీరేం మాట్లాడరు?
మీరెన్ని వేధవ పనులు చేసినా చూస్తూ సైలెంట్ గా ఉన్నాను. వాడొక్కడే మంచి పనులు చేస్తున్నాడు, ఇప్పుడు సైలెంట్ గానే ఉంటాను.
అదేంటండి?
ఇంకా మీరు అలా గొడవ చేస్తే నా సీటు వాడికి ఇస్తాను. అప్పుడు మీ నెత్తి మీద నిమ్మకాయలు పెట్టి ఎమ్మెల్యే మినిస్టర్ ఓ నిమ్మకాయ అని ఓ ఆట ఆడుకుంటాడు. కావాలా అది?
మా నాన్న చెప్పులు కుట్టాడు, నేను చెప్పులే కుడుతున్నాను. కానీ నా కొడుకు చెప్పులు కుట్టాడు. ఏది వెనక్కెళ్ళు, చదువుకుంటున్నాడు, ఈ స్కూల్లో పెద్ద చదువు చదువుకుంటున్నాడు. హోమ్ మినిస్టర్ జిందాబాద్.
ముందుకు రాకు, ముందుకు రాకు, జాగ్రత్త. గ్లాస్ బెంకులు ఉన్నాయి, గ్లాస్ బెంకులు ఉన్నాయి.
నమస్తే బలరామన్న.
ఎరా, చెన్నైలో ఉండాల్సిన హార్బర్ హైదరాబాద్ కి వచ్చిందంటే?
చెన్నైలో నీకు చాలా హెల్ప్ చేశాను. ఫస్ట్ టైం నేను నిన్ను హెల్ప్ అడుగుతున్నాను.
ఏంటో చెప్ప.
ఒక నెతుక్కుంటూ హైదరాబాద్ వచ్చాను. దొరికినట్టే దొరికి మాయమైపోయాడు. ఇది వాడి ఫోటో.
హలో.
ఒరే బలరాం, నేను శాంతారాంని. జైల్లో ఒక్కడిని ఉండి ఉండి తెగ భయం వేసేస్తుంది.
నువ్వేం భయపడకు, ఆ రవీంద్ర గాడికి తెలియకుండా నీకు బెయిల్ అరేంజ్ చేస్తున్నా.
చాలా thanks Balaram.
మరి నిన్ను జైల్లో వేస్తే నీకెవడిస్తాడ్రా బెయిల్?
రే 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 రవీందర్, నువ్వు నా చేతికి దొరికితే నిన్ను.
ఫోటో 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 నిలిపేస్తావేంటి? నీకేమైనా మెంటలా?
అన్నా అన్నా అన్నా, మనకి ఇల్లే కాలిందానా, మనకెందుకు, పోదాం నాడు.
రేపే విడుదల. Tihar productions political super star Balaram నటించిన చలో చల్లపల్లి జైల్.
రేపి పొలిటికల్ స్టార్ బలరాం మార్నింగ్ నుంచి మిడ్ నైట్ వరకు ఉగాండా నుంచి వస్తున్న ఫారెన్ మినిస్టర్ తో ఉంటున్నాడు. చుట్టూ జెడ్ కేటగిరీ సెక్యూరిటీ. నువ్వు మగాడివైతే, నీకు దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయించరా.
అబ్బా, గ్లాస్ ముక్కు దిగింది. అబ్బా, ఏమైంది బలరాం బిడ్డ?
ఆ రవీంద్ర గాడు రేపు సాయంత్రం లోపు నన్ను జైలుకి పంపిస్తాడంట. చూస్తూ ఉండు, ఏదో ఒక రోజు వాడి కారులో బాంబు పెట్టి లేపేస్తా. మోడీ ఐదు వేల కోసం నన్ను వీడియో తీసి ఎంఎంఎస్ పంపుతున్నావు.
లేదు బిడ్డ, వాడు పెట్టిన ఎంఎంఎస్ స్కీమ్ తో వాడినే అరెస్ట్ చేయిస్తా. నువ్వు కూల్ గా కాన్ఫరెన్స్ కెళ్ళు.
ఓకే.
సోనా.
హాయ్, నమస్కారం మినిస్టర్ గారు.
హాయ్ సోనా.
హాయ్.
ఆవిడతో చిన్న డిస్కషన్ ఉంది.
మినిస్టర్ గారికి చిన్న డిస్కషన్ ఉంది, మీరు అందరూ బయటికి వెళ్ళండి.
నువ్వు కూడా.
అంటే సార్, అది డిస్కషన్ అంటే అదే సార్.
ఎక్స్ప్రెషన్.
ఎక్స్క్యూజ్ మీ సార్, మన మహిళా ప్రెసిడెంట్ గారు సార్ తో డిస్కషన్ చేయడానికి వస్తారు. అందరు లేచి బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి.
కూర్చోండి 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 కూర్చోండి. ఏంటా నువ్వు వచ్చేది ప్రధాని అయినా ప్రెసిడెంట్ అయినా అందరూ కలిసి ఇక్కడ డిస్కషన్ పెట్టుకోవాలి.
ఇది ఆ డిస్కషన్.
నమస్కారం మినిస్టర్ గారు. మన ఇద్దరు డిస్కషన్ కి మధ్య బాగా గ్యాప్ వచ్చినట్టుంది.
ఆ గ్యాప్ మొత్తం కవర్ చేస్తాంగా. ఇక్కడ అందరూ మంచి మూడ్ లో ఉన్నారు, కలిసి డిస్కషన్ పెట్టుకుందాం.
వద్దు సార్, నేను బయటికి వెళ్ళిపోతా సార్.
సుబ్రహ్మణ్యం గారు, ఇక్కడ మీరే సీనియర్ మోస్ట్. ఇలాంటి విషయాల్లో మీ అనుభవాలు ఎంతో అవసరం మాకు.
సార్, డిస్కషన్ లో నా పొజిషన్ ఏంటి సార్?
ప్రతి దానికి పక్కన ఉంటావు, డిస్కషన్ లో ఉండవా?
సార్ మీరు సూపర్ సార్, ఉంటారు సార్.
అందరూ రెడీయా?
ప్రెసిడెంట్ గారు వెళ్ళకండి ప్లీజ్ అండి.
పాప ఆరిపోయిందేంటి?
మరి పోదా? డిస్కషన్ అంటే ఎవరుకుంటున్నారు?
డిస్కషన్ అంటే అదా?
ఏంటి ఒప్పుకున్నాడా?
ఏంటి ఒప్పుకునేది? నేను ఊ అంటే మొత్తం స్టేట్ తోనే డిస్కషన్ పెట్టించేలా ఉన్నాడు.
ఒప్పుకోపోయావా? కొత్తగా ఉంటది.
స్వామీజీ.
సోనా పాప, ఏదో ఊరికే డిస్కషన్ ఎక్కడ ప్లాన్ చేసావు?
మనం ఎప్పుడు గెస్ట్ హౌస్ లోనే.
Hello. Balu, this is my wife.
Oh.
Single wife.
Single wife. Namaste. Namaste. Please come, please
Let's go.
Wow, it's amazing, beautiful.
You want see directly?
Yes.
More beautiful. Come.
Good camera బిడ్డ. అది ఆ గుడ్ సూపర్. రవీంద్ర బిడ్డ, సోనాతో చేస్తావు నువ్వు శృంగారం, ఈ కెమెరాలు పంపిస్తాయి నిన్ను కరగారం.
హలో రే పవిత్ర, ఎంత వరకు వచ్చింద్రో?
వాడు ఆల్రెడీ సోనాతో బయలుదేరాడు. ఏ క్షణంలోనైనా బ్రేకింగ్ న్యూస్ రావచ్చు.
Breaking news.
Sir sir they are coming.
Come on come on, record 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 record, follow follow.
ఓ నిమిషం ఆగు, ముందు లైట్ తీసేయండి.
నీకు లైట్ ఉంటేనే కదా మూడ్ వస్తుంది.
ఈ మధ్య లైట్ తీసేస్తేనే తెగ మూడు వచ్చేస్తుంది.
ఇక్కడ మాడిపోతుంది.
ఓ ఒక నిమిషం ఒక నిమిషం, ఇక్కడ ఏదో అడ్డంగా ఉంది. జాంగిరి షర్ట్ పోడనట్టుంది, వీళ్ళు ఇక్కడికి వచ్చేస్తానే.
తొందరగా రా.
నీకు బుద్ధి లేదు, వస్తున్నా ఉండవే.
బా ఎంతసేపు, తొందరగా రా.
ఊసిన చింతామణి, ఫ్లోలో ఎవడొస్తే వాడుతాడేనా?
వాడు కోఆపరేట్ చేయట్లేదు.
నువ్వు చేసుకోవాలి. ఇగో, కెమెరా అక్కడ ఉంది, దాని ముందు ఎలా చేయాలి? ఇదిగో, ఇది ఇంకో కెమెరా, ఇది, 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 ఇదే కెమెరా. దీని ముందు దా, ఇదిగో ఇది ఇంకో కెమెరా. ఇలా పడుకోబెట్టుకొని ముద్దు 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 ముద్దు. ఆ, అది ఆ, చేతి రుద్దు. ఈ చేయి ఏం చేస్తుంది?
ఇలా చేయనా స్వామి?
రుద్దు, రుద్దు. అబ్బా, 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 అబ్బా.
ఇలా చేయనా? ఇలా?
అది ఇప్పుడు ట్రాక్ లోకి వచ్చావే.
ఇలా చేయనా?
అమ్మ వాడు చేస్తున్నాడు.
ఏంటిది?
ముసుగేసుకున్నాడేంటి?
ఇవాళ ఏంటో విపరీతంగా సిగ్గేసేస్తుంది నాకు.
ఏమయ్యా సీజీలో ముసుగు తీసేలేవా? ఓ నీ వల్ల కదా.
సరే రా.
ఎక్కడికి? ఈ కెమెరాకి తీసుకొచ్చావా? Top angle, very good. ఈ యాంగిల్ మొత్తం కనపడతాయి.
ఎంతసేపు టైం వేస్ట్ చేస్తావు?
ఈ కెమెరాకి తీసుకొచ్చావా? లో యాంగిల్ బాగుంటుంది.
నాకు ఇలాగే ఇష్టం.
అబ్బా
అసలు ఏంటి ప్రాబ్లం?
ఎరా ఎన్ని ఇంటర్వ్యూలు తీసుకుంటావు, నువ్వేం చేయవా? అమ్మో నువ్వు నా శిష్యురాలు అంటే కెమెరా కాడి ఫేస్ చూపించమంటే నీ- పడుకో. ఇదిగో ఇది కెమెరా, అర్థమైందా?
స్వామి
సోనా అయ్య బాబోయ్, ఆడు వచ్చేలా ఉన్నాడు. మన ఇద్దరు మ్యాటర్ రైట్.
మ్మ్, వచ్చావా?
ఏ సోనా, ఏ
సూపర్ దొరికావురా రవీందర్.
పవిత్ర, నువ్వేంటి ఇక్కడ?
డింగి చెక్క డింగి చెక్క.
ఏంటది ఏంటది ఏంటది?
రవీందర్ రాస లీల ఫిలిం బై పవిత్ర అంతే.
స్వామి, సమయానికి వచ్చిన శీలాన్ని కాపాడారు.
పవిత్ర, పవిత్ర ప్లీజ్, పవిత్ర ఇచ్చే, పవిత్ర, పవిత్ర ప్లీజ్, పవిత్ర, పవిత్ర. ఎవరు పవిత్ర?
సమయానికి సమాచార సోదరులు కూడా వచ్చారు. వాళ్ళందరికీ నీ బొమ్మాయి చూపిస్తానే.
పవిత్ర,
నేడే చూడండి. డింగి చెక్క డింగి చెక్క డింగి చెక్క డింగి చెక్కారే.
డింగ చిక్క డింగ చిక్క డింగ చిక్క డింగ చిక్క. మా పవిత్ర రాసలీలలు F L M by Ravinder blockbuster.
Home minister గారు, సమయానికి వచ్చిన శీలాన్ని కాపాడారు.
కమర్ కట్టి ఎలా తీసావురా?
రేయ్, కెమెరాలు పెట్టి స్టార్ట్ టు కట్టు చెప్పడం కాదురా, ఆ సినిమా తీసేవాడెవడో చూసుకోవాలి. ఒరేయ్ కాజా,
ఆడెవడు?
మీడియా మిత్రులు బ్రేకింగ్ న్యూస్ కోసం డోర్ బ్రేక్ చేసి
లీక్ చేసేద్దామా?
నువ్వు ఇట్లా చెబుతా, నీకేం కావాలంటే తీస్తాను. నా సీడీ నాకు ఇచ్చేయే.
నీ ఆస్తి మొత్తం నా పేరు మీద రాయాలి.
ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తా,
మిగతా ఫిఫ్టీ నువ్వు చేసుకుంటావా? ఇప్పుడే అందిన తాజా వార్త.
మొత్తం ఇచ్చేస్తాను, నా సీడీ నాకు ఇచ్చేయి.
పవిత్ర.
మీడియా బిడ్డలారా, అందరూ టిఫిన్లు చేశారా? ఇంకే ఈ పవిత్రానంద స్వామి దర్శనం చేసుకుని అందరూ ఇళ్లకు వెళ్ళిపో.
ఆల్రెడీ స్టేట్ మొత్తం మీ దర్శనం చేసుకుంటుంది స్వామి.
ఏం దర్శనం?
మీ శృంగార దర్శనం స్వామి.
శృంగార దర్శనమా? అదేంటిది? నా సీడీ నా దగ్గర ఉంది కదా.
పవిత్ర, ఏంటి ఘోరం అంటే అప్పుడే పరేసి చేస్తారా?
ఈ గేమ్ అంతా నువ్వు ఆడిందేరా.
గేమ్ అంతా నీదే పవిత్ర, గోలేసింది నేను. Police!
Sir sir breaking news sir.
ఏంటి, హోమ్ మినిస్టర్ అరెస్ట్ అయ్యాడా?
మన స్వామీజీ అరెస్ట్ అయ్యారు sir.
Sir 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 foreign minister wife కనపట్లేదు sir. Your wife is missing sir.
What? Where is my wife? My single wife. Go and get my wife for me. Please get me my wife.
She'll be okay. ఇప్పటి వరకు ఇక్కడే ఉంది కదా, ఇంతలో ఎక్కడికి వెళ్ళింది?
Please get me my wife.
Hello?
Sir, మీరు చెప్పినట్లే చాలా కష్టపడి మినిస్టర్ వైఫ్ ని కిడ్నాప్ చేశాం సార్.
నేను చెప్పడం ఏంట్రా?
సార్, మీరు వచ్చి చేస్తారా? మమ్మల్ని రేపు చేయమంటారా?
నేను రేప్ నో రేప్, నో రేప్. Safe. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నా. Rape is okay. Your single wife should be safe.
దెబ్బ తిరిగి.
Your single wife.
We searched everywhere. She is not here sir.
You check downstairs?
Yes sir.
Upstairs?
Yes sir.
Around the hotel?
అలా ఏం చెప్పకుండా ఫోన్ పెట్టేస్తారండి సార్. Who's responsible?
ఎవరా మీరు? నా friend personal call. Sorry sorry. ఎవరా మీరు? నాకెందుకు నాకెందుకు ఫోన్ చేస్తున్నాను?
ఏం తెలియనట్టు అలా యాక్ట్ చేస్తారే సార్?
నేను యాక్ట్ చేయటం ఏంట్రా? నేను నేను
మీరే కదా సార్ మినిస్టర్ గారి వైఫ్ ని కిడ్నాప్ చేస్తే కోట్లు కోట్లు దొబ్బేసి స్కెచ్ చేసింది.
My wife. Oh, what happened?
He kidnap your wife.
Kidnap my wife? My single wife? Why? My single wife. Give me back my wife. I want my wife. My single wife.
Ambrose, Ambrose, control Ambrose, control Ambrose. నా గోల్డ్ ని, నా ఫ్రెండ్ ని, నా డార్లింగ్ ని చొక్కా పట్టుకుంటా Ambrose.
Your gold kidnap my single wife.
No worry, state problem, wife back, no single, you double. నువ్వు ఎక్కడికి? ఆఫీసర్స్ తీసుకెళ్ళండి.